Welcome to maths class. పదవ తరగతి గణితము సమితులు. ఈ వీడియోలో మనము కొన్ని ఇవి చేయండి ప్రాబ్లమ్స్ టెక్స్ట్ బుక్లో ఉన్నాయి, వాటి గురించి డిస్కస్ చేద్దాం. సో ఇవి చేయండి. మొదటి ప్రశ్న, A equal to one two three four, B equal to two four, C equal to one two three four seven, F equal to శూన్య సమితి. అయితే క్రింది ఖాళీలను సబ్సెట్ లేదా నాట్ సబ్సెట్లతో పూరించండి అన్నాడు. సో మొదటిది ఏ డాష్ బి. సో ఇక్కడ మొదటిది తీసుకున్నట్లయితే ఏ అనే సమితిలో ఏ అనే సమితిలో ఒకటి రెండు మూడు నాలుగు మూలకాలు ఉన్నాయి, బి అనే సమితిలో రెండు నాలుగు మూలకాలు ఉన్నాయి. కాబట్టి సో బిలో కంటే ఏలో ఎక్కువ ఉన్నాయి. సో కాబట్టి A is not subset to B అని చెప్పవచ్చు. నెక్స్ట్ రెండవది సిఏ. సిలో ఒకటి రెండు మూడు నాలుగు ఏడు అనే మూలకాలు ఉన్నాయి, కానీ ఏలో ఒకటి రెండు మూడు నాలుగు మాత్రమే ఉన్నాయన్నమాట. అంటే ఏలో కంటే సిలో ఎక్కువ మూలకాలు ఉన్నాయి కాబట్టి సో సి అనేది ఏకు ఉపసమితి కాదు. ఉపసమితి కాదు అంటే మనం not subset, C is not subset to ఏగా సూచిస్తాం. మూడవ ప్రశ్న బి ఏ. బిలో రెండు నాలుగు అనే మూలకాలు ఉన్నాయి, ఏలో ఒకటి రెండు మూడు నాలుగు మూలకాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా బిలో ఉండే ప్రతి మూలకము ఏలో ఉంది. సో కాబట్టి బి is subset to ఏ అవుతుందని చెప్పవచ్చు. నెక్స్ట్ నాలుగవది కూడా A is subset to C అవుతుందని చెప్పవచ్చు, ఎందుకంటే ఏలో ఉన్న ప్రతి మూలకము సిలో ఉంది. So A is subset C అవుతుంది. నెక్స్ట్ బీసీ, బిలో ఉన్న రెండు నాలుగు మూలకాలు సిలో కూడా ఉన్నాయి కాబట్టి బి is subset C అవుతుందని చెప్పవచ్చు. అదేవిధంగా ప్రతి శూన్య సమితి అనేది ప్రతి సమితికి ఉపసమితి కాబట్టి pi is subset to B అవుతుంది. నెక్స్ట్ రెండవది, క్రింది వాక్యాల్లో సత్యమైన వాటిని పేర్కొనండి. మొదటిది పై. సో శూన్య సమితి పైకు సమానం అవుతుంది, పై అనే గుర్తు సూచిస్తాం. కానీ రెండవది రెండవది pi equal to zero. So pi equal to zero అనేది ఇది ఈ విధంగా రాయం మనం. సో పై అనేది ఒక శూన్య సమితిని అంటే కర్లీ బ్రాకెట్లో సూచిస్తాం కాబట్టి ఇది సాధ్యం కాదు. రెండవది మూడవది జీరో ఈక్వల్ టు సున్నాను కలిగిన ఒక సమితిగా రాయ, ఇది ఒక శూన్య సున్నాను మూలకంగా కలిగిన సమితి కాబట్టి ఇది సత్యము కాదనమాట. సో సత్యమైంది ఏది? మొదటిది. సో కాబట్టి ఇది సత్యము, రెండవది అసత్యము, మూడవది అసత్యము. నెక్స్ట్ ప్రయత్నించండి. ఏ ఈక్వల్ టు చతుర్భుజాలు, బి ఈక్వల్ టు చతురస్రము, దీర్ఘచతురస్రము, ట్రెపీజియము, రాంబస్.
ఇవి బి చతుర బి సమితిలో మూలకాలుగా ఉన్నాయి. అయితే ఇది ఏ సబ్సెట్ బి లేక బి సబ్సెట్ ఏ అవుతుందేమో పేర్కొనండి, నీ సమాధానాన్ని సమర్థించండి అన్నాడు. సో ముందుగా మొదటి ప్రశ్న, దీనికి సమాధానం మనం చూద్దాం. సో ఏ ఈక్వల్ టు చతుర్భుజాలు అన్నాడు, బి ఈక్వల్ టు చతురస్రము, దీర్ఘచతురస్రము, ట్రెపీజియము, రాంబస్. ఏ ఈక్వల్ టు చతుర్భుజాలు అన్నప్పుడు అన్ని రకాలైనటువంటి చతుర్భుజాలు వస్తాయి. కానీ బిలో కేవలము చతుర చతురస్రము, దీర్ఘచతురస్రము, ట్రెపీజియము, రాంబస్ మాత్రమే ఉంటాయన్నమాట. సో కాబట్టి ఏ సమితిలోనే ఉండే మూలకాలన్నీ బి సమితిలో లేవు, కాబట్టి A is not subset to B అవుతుంది. కానీ ఇక్కడ బిలో ఉండే మూలకాలన్నీ ఏలో ఉంటాయి కాబట్టి B is subset to A అవుతుందని చెప్పవచ్చు అనమాట. సో కానీ బి సమితిలోని మూలకాలన్నీ ఏ సమితిలో ఉంటాయి కాబట్టి బి సబ్సెట్ టు ఏ అవుతుందని చెప్పవచ్చు. నెక్స్ట్ రెండవ ప్రశ్న, A equal to A B C D. A అనే సమితిలో ఏబిసిడి మూలకాలు ఉన్నాయి. అయితే ఏకి ఎన్ని ఉపసమితులు ఉన్నాయి, ఏకి ఎన్ని ఉపసమితులు ఉన్నాయో కనుక్కోండి అన్నాడు. ఇక్కడ మనము రెండవది ఏ ఈక్వల్ టు A B C D సమితిలో ముందుగా మూలకాల సంఖ్య ఎన్ని ఉన్నాయి, ఏబిసిడి నాలుగు మూలకాలు ఉన్నాయి. కాబట్టి మనకు ఏదైనా ఒక సమితిలో మూలకాల సంఖ్య తెలిస్తే దానికి సూత్రము, సో సమితి ఏకు గల ఉపసమితుల సంఖ్య ఎన్ని ఉపసమితులు ఉంటాయనేది మనకి ఏ విధంగా తెలుస్తుందంటే దానికి టూ పవర్ ఆఫ్ ఎన్ అనే ఒక సూత్రం ద్వారా మనము ఆ మూలకాల ఇచ్చిన సమితికి ఉపసమితులు ఎన్ని ఉన్నాయో చెప్పవచ్చు అన్నమాట. అయితే ఇక్కడ ఎన్ అంటే ఎంత, నాలుగు, కాబట్టి two power of four. Two power of four అంటే రెండుని నాలుగు సార్లు గుణించడం, రెండు ఇంటూ రెండు ఇంటూ రెండు ఇంటూ రెండు, రెండు రెండు నాలుగు సార్లు గుణిస్తే మనకు పదహారు వస్తుంది. సో కాబట్టి సమితి ఏకు ఉపసమితుల సంఖ్య పదహారు. సో కాబట్టి ఆన్సర్ కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది, సి. నెక్స్ట్ మూడవ ప్రశ్న, పి అనేది ఐదు యొక్క కారణాంకాల సమితి, క్యూ అనేది ఇరవై ఐదు యొక్క కారణాంకాల సమితి, అదేవిధంగా ఆర్ అనేది నూట ఇరవై ఐదు యొక్క కారణాంకాల సమితి. అయితే ఈ క్రింది వానిలో ఏది అసత్యమో కనుక్కోండి అన్నాడు. సో మూడవ ప్రశ్న, మూడవది పి ఈక్వల్ టు ఐదు యొక్క కారణాంకాల సమితి. ఐదు యొక్క కారణాంకాలు ఏవైతాయి, ఒకటి మరియు ఐదు. ఇరవై ఐదు యొక్క కారణాంకాల సమితి అంటే ఇరవై ఐదును భాగించే ప్రధా కారణాంకాలు ఏవి అంటే ఒకటి, ఐదు మరియు ఇరవై ఐదు. అదేవిధంగా ఆర్ ఈక్వల్ టు నూట ఇరవై ఐదు యొక్క కారణాంకాల సమితి. సో నూట ఇరవై ఐదుని భాగించే సంఖ్యలు ఏవి, ఒకటి, ఐదు, ఇరవై ఐదు, నూట ఇరవై ఐదు. అయితే మొదటిది ఏ ఈక్వల్ టు ఏ అనేది పి సబ్సెట్ క్యూ, అంటే పిలో ఉన్న ప్రతి మూలకము క్యూలో ఉండాలి. సో పిలో ఉన్న ప్రతి మూలకం క్యూలో ఉంది కాబట్టి పి సబ్సెట్ క్యూ అవుతుంది, అంటే ఇది సత్యము.
Next B, Q is subset to R. క్యూలో ఉన్న క్యూ అనే సమితిలో ఉన్న ప్రతి మూలకము ఆర్ అనే సమితిలో ఉండాలి. సో కాబట్టి క్యూలో ఉన్న ప్రతి మూలకము ఆర్ అనే సమితిలో ఉంది కాబట్టి ఇది సత్యం అవుతుందని చెప్పవచ్చు. Next C, R is subset to P. ఆర్లో ఉన్న ప్రతి మూలకము పిలో ఉండాలి. సో ఆర్లో ఒకటి ఐదు ఇరవై ఐదు నూట ఇరవై ఐదు మూలకాలు ఉన్నాయి కాబట్టి సో పిలో చాలా తక్కువ మూలకాలు ఉన్నాయి కాబట్టి ఇది ఇది సమితి ఉపసమితి కాదు. ఆర్ అనేది పికు ఉపసమితి కాదు కాబట్టి ఇది అసత్యం అని చెప్తాము. Next P subset to R. పిలో ఉన్న ప్రతి మూలకము ఆర్లో ఉండాలి. సో పిలో ఉన్న ప్రతి మూలకం ఒకటి ఐదు మూలకాలు ఆర్లో ఉన్నాయి కాబట్టి ఇది సత్యం. నెక్స్ట్ నాలుగవ ప్రశ్న, ఏ అనేది పది కంటే తక్కువైన ప్రధానాంకాల సమితి మరియు బి అనేది పది కంటే తక్కువ బేసి సంఖ్యల సమితి. సి అనేది పది కంటే తక్కువైన సరి సంఖ్యల సమితి. క్రింది వానిలో సత్యమైన వాక్యాలు ఏవో కనుక్కోండి అన్నాడు. సో నాలుగవది సాధన, ఏ ఈక్వల్ టు పది కంటే తక్కువైన ప్రధానాంకాల సమితి. పది కంటే తక్కువైన ప్రధానాంకాలు రెండు మూడు ఐదు ఏడు. నెక్స్ట్ బి ఈక్వల్ టు పది కంటే తక్కువైన బేసి సంఖ్యల సమితి. సో పది కంటే తక్కువైన బేసి సంఖ్యలు ఏవి? ఒకటి మూడు ఐదు ఏడు తొమ్మిది. సి ఈక్వల్ టు పది కంటే తక్కువైన సరి సంఖ్యల సమితి. పది కంటే తక్కువైన సరి సంఖ్యలు ఏవి? రెండు నాలుగు ఆరు ఎనిమిది. అయితే మొదటిది A subset to B. ఏలో ఉన్న ప్రతి మూలకము బిలో ఉండాలి. సో ఏలో రెండు మూడు ఐదు ఏడు మూలకాలు ఉన్నాయి, కానీ బిలో ఒకటి మూడు ఐదు ఏడు తొమ్మిది మూలకాలు ఉన్నాయి కాబట్టి ఇది అసలు ఏ అనేది బికి ఉపసమితి కాదు. నెక్స్ట్ రెండవది బి సబ్సెట్ టు ఏ. బిలో ఉన్న ప్రతి మూలకము ఏలో ఉండాలి. సో బిలో ఉన్న బిలో ఏలో కంటే ఎక్కువ ఉన్నాయి కాబట్టి బి అనేది ఏకు ఉపసమితి కాదు, కాబట్టి ఇది అసత్యం. నెక్స్ట్ మూడవ ప్రశ్న, ఏ సబ్సెట్ టు సి. ఏలో ఉన్న ప్రతి మూలకము సిలో ఉండాలి. సో ఏలో ఉన్న మూలకాలు సిలో లేవు కాబట్టి ఇది కూడా అసత్యమని చెప్పవచ్చు. నెక్స్ట్ నాలుగవ ప్రశ్న, సి సబ్సెట్ టు ఏ. సిలో ఉన్న ప్రతి మూలకము ఏలో ఉండాలి. సో సిలో సి అనేది ఏకి ఉపసమితి కాదు కాబట్టి ఇది కూడా అసత్యం. నెక్స్ట్ ఐదవది బి సబ్సెట్ టు సి. బిలో ఉన్న ప్రతి మూలకము సిలో ఉండాలి కాబట్టి ఇది కూడా లేదు. సో బి అనేది సికి ఉపసమితి కాదు కాబట్టి ఇది అసత్యం అని చెప్పవచ్చు. Pi subset to A. Pi అనేది శూన్య సమితి ఇక్కడ. సో శూన్య సమితి ప్రతి సమితికి ఉపసమితి కాబట్టి ఇది సత్యం అవుతుంది. నెక్స్ట్ when చిత్రాలు.
మామూలుగా సాధారణంగా మనము సమితుల్లో సమితుల మధ్య సంబంధాలను సూచించడానికి ఆయిలర్ లేదా వెన్ చిత్రాలని ఉపయోగిస్తామన్నమాట. అయితే సాధారణంగా వెన్ చిత్రాలను మనము సంవృత వక్రాలు లేదా వృత్తాలలో సూచిస్తారు. మనం విశ్వసమితులను దీర్ఘచతురస్రాలలో సూచిస్తాము అన్నమాట. ఉదాహరణ ఒకటి తీసుకున్నట్టయితే మ్యూ ఈక్వల్ టు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, అంటే విశ్వసమితిలో మూలకాలు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. అయితే ఏ అనే సమితిలో రెండు నాలుగు ఆరు ఎనిమిది అనే మూలకాలు ఉన్నాయి. ఈ సమితుల్ని మనం వెన్ చిత్రాల్లో చూపించినట్లయితే ముందుగా మనం ఏలో ఉన్న మూలకాలను గుర్తిస్తే ఏలో ఏ అనే సమితిలో రెండు నాలుగు ఆరు ఎనిమిది. ఇంక ఈ మూలకాలు కాకుండా మిగిలిన మూలకాలు ఏమున్నాయి? ఒకటి మూడు ఐదు ఏడు. సో ఈ మూలకాలన్నీ మనము ఏ సమితికి బయట బాహ్యంగా రాస్తామన్నమాట. సో విశ్వసమితి మ్యూలో ఒకటి మూడు ఐదు ఏడు. సో ఇవన్నీ కూడా విశ్వసమితిలోని మూలకాలు. సో ఈ విధంగా ముందుగా మనము వీటిని వెన్ చిత్రాలు చూపించేటప్పుడు ఏలో ఉండే మూలకాలు రాసుకుని మిగిలిన మూలకాలను దీర్ఘచతురస్రంలో ఉన్న ప్రదేశంలో రాస్తామన్నమాట. నెక్స్ట్ ఉదాహరణ రెండు, మ్యూ ఈక్వల్ టు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. ఇది విశ్వసమితి. అయితే ఏ అనే సమితిలో మూలకాలు రెండు నాలుగు ఆరు ఎనిమిది పది మరియు బి అనే సమితిలో మూలకాలు నాలుగు ఆరు. ఈ ఏ మరియు బి అనే సమితులు విశ్వసమితికి ఉపసమితులు అయితే మనము దాన్ని బి సబ్సెట్ ఏ అయ్యే విధంగా వీటిని వెన్ చిత్రాలలో చూపించాలి. అంటే ఇక్కడ బిలో ఉన్న ప్రతి మూలకము ఏలో ఉంది, అందులోనూ బిలో ఉండే మూలకాలు ఏలో ఉన్న మూలకాలు విశ్వసమితిలో ఉన్నాయి కాబట్టి బి అనేది ఏకి ఉపసమితి అవుతుంది మరియు ఏ అనేది విశ్వసమితికి ఉపసమితి అవుతుంది. మరియు ఏ మరియు బిలు రెండు కూడా విశ్వసమితికి ఉపసమితులు అవుతాయి కాబట్టి దీన్ని ముందుగా మనం బి సమితిలో ఉన్న మూలకాలు నాలుగు ఆరు, తర్వాత ఏ సమితిలో ఉన్న మూలకాలు ఏమవుతాయి? ఈ నాలుగు ఆరు కాకుండా మిగిలిన మూలకాలు రెండు ఎనిమిది పది. సో కాబట్టి బి అనే సమితిలో రెండు ఎనిమిది పది మూలకాలు గుర్తిస్తాము. సో ఈ విధంగా మిగిలిన మూలకాలు మనము దీర్ఘచతురస్రంలో సూచిస్తాము. మిగిలిన మూలకాలు ఏవి ఇంకా? ఒకటి మూడు ఐదు ఏడు తొమ్మిది. సో ఈ విధంగా మిగిలిన మూలకాలు మనము దీర్ఘచతుర విశ్వసమితిలో అంటే దీర్ఘచతురస్ర ప్రాంతంలో సూచించవచ్చు. నెక్స్ట్ ఉదాహరణ మూడు తీసుకున్నట్టయితే A equal to A B C D E F G మరియు బి అనే సమితిలో బిడిఎఫ్ఎల్ఎం అనే మూలకాలు ఉన్నాయి. అయితే వీటిని వెన్ చిత్రాల్లో చూపాలి. ఏ విధంగా చూపించవచ్చు అంటే ముందుగా A equal to A B C D F G, తర్వాత B equal to B D F L M. ఈ మూలకాలని మనం సమితిలో వెన్ చిత్రాల్లో సూచించినట్టయితే సో ఈ రెండింటిలోనూ ఉన్న ఉమ్మడి మూలకాలు, సో ఇది ఏ సమితి, ఇది బి సమితి అనుకుంటే ముందుగా రెండింటి రెండు సమితిలో ఉన్న ఉమ్మడి మూలకాలను గుర్తించాలన్నమాట. సో ఏలోను బి అనే మూలకం ఉంది, బి అనే సమితిలోను బి అనే మూలకం ఉంది. నెక్స్ట్ ఏ అనే సమితిలోనూ ఉంది డి మూలకము, బి అనే సమితిలోను డి అనే మూలకము ఉంది. తర్వాత ఎఫ్ అనే మూలకము ఏ అనే సమితిలోనూ ఉంది, బి అనే సమితిలోనూ ఉంది. కాబట్టి ముందుగా ఉమ్మడిగా ఉన్న మూలకాలని రెండిటిలోనూ, అంటే ఉమ్మడి మూలకాలు అంటే రెండు సమితుల్లోనూ ఉన్న మూలకాలని మనము గుర్తించి వాటిని ఈ ఏ మరియు బి ఈ వెన్ చిత్రాలలో ఏ మరియు బికి మధ్య భాగంలో వాటిని గుర్తించాలన్నమాట. సో బి డి ఎఫ్ అంటే ఈ బీడిఎఫ్ అనే మూలకాలు ఏ సమితికి చెందుతాయి మరియు బి అనే సమితికి చెందుతాయి అన్నమాట. సో ఇంకా బీడిఎఫ్ కాకుండా ఏ అనే సమితిలో మిగిలిన మూలకాలు ఏ ఉన్నాయి? ఏ, సి, ఈ, జి. తర్వాత బి సమితిలో బి మరియు డిఎఫ్ మూలకాలు కాకుండా మిగిలిన మూలకాలు ఎల్ మరియు ఎం. సో ఈ విధంగా మనము సమితుల్ని ఇచ్చిన సమితుల్ని వెన్ చిత్రాల్లో సూచించవచ్చు. సో మ్యూ అనేది ఇక్కడ విశ్వ సమితిని సూచిస్తుంది. Thank you. Thank you for all.